నిన్న ఏం చదువుకున్నాం అధ్యాయం? జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనం, 5వ వచనం, 6వ వచనం నుండి
వారిలో నుండి మూలరాయి పుట్టును,
మూలరాయి పుట్టిన
మేకును యుద్ధపు విల్లును వారి చేత కలుగును. బాధించువాడు వారిలో నుండి బయలుదేరును. వారు యుద్ధము చేయుచు వీధుల బురదలో శత్రువులను త్రొక్కు పరాక్రమశాలుర వలె ఉందురు. యెహోవా వారికి తోడై ఉండెను గనుక వారు యుద్ధము చేయగా గుర్రములను ఎక్కువారు సిగ్గునొందుదురు.
సిగ్గునుంది. నెక్స్ట్,
నేను యూదావారిని బలశాలురుగా చేసేదను.
దేవుడు ఫాస్టింగ్ ప్రేయర్. నేను ఏం చెప్పా? 4వ నెల, 7వ నెల, 10వ నెల వాళ్ళు ఫాస్టింగ్ తర్వాత దేవుడు వారిని బలమైన ప్రార్థనా పరులుగా వారి ఆత్మీయ జీవితాన్ని దిద్దుకున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు అది. కానీ మనకి ఉపవాసంలో మన అంతరంగ జీవితాన్ని దిద్దుకుంటూ, మన ఆంతర్యాన్ని దిద్దుకుంటూ, మన ఆత్మీయ స్థితిగతులను మార్చుకుంటూ, క్రీస్తు వలె మార్చబడుతూ, ప్రభువుకు దగ్గరవుతూ, మనలో ఉన్న కల్మష ద్వేష భావాలని అన్నిటిని క్షమించి దేవునికి ఇంపైన సువాసనగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మార్పు నొంది దేవుని కొరకు జీవించే మన జీవితాల్లోనట దేవుడు ఒక గొప్ప కార్యాలు చేస్తాడు. ఫాస్టింగ్ తర్వాత ఫాస్టింగ్లో ఆయన ఏం చేస్తున్నాడట? యూదావారిని బలశాలులుగా
యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము ఇచ్చేదను.
దేవుడట అక్కడ ఉన్నటువంటి గోత్రాలు, అక్కడ ఉన్న ప్రజలకు చెప్తూ దేవుని బిడ్డలకి దేవుడు చేసే కార్యం చెప్తున్నాడండి. ఏం జరుగుతుంది ఉపవాసంలో అంటే దేవుడు చేసే గొప్ప కార్యం ఏంటంటే యూదావారిని బలశాలులుగా చేయడమే కాక యోసేపు సంతతికి రక్షణ కలుగజేస్తూ మీ జీవితాల్లో ఒక ఆత్మీయ బలం కలిగిన యోధులుగా, ప్రార్థనా పరులుగా, అనేక విషయాల్లో శూరులుగా చేయడమే కాక మిమ్మల్ని బలపరచడమే కాక మిమ్మల్ని రక్షించడమే కాక ఏమని చెప్తున్నాడో చదువుదాం.
నేను రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము ఇచ్చేదను.
ఇచ్చేదనా
నేను వారి ఎడల జాలి పడుదును.
వారి ఎడల నేనేం చేస్తాను? దేవుని కనికరము, దేవుని జాలి వస్తుందట ఉపవాసంలో. ఉపవాస ప్రార్థన దేవుని ప్రజలు జాలి పడేవారిగా, కనికరము చూపేవారిగా, దేవుని కొరకు నిలబడేవారిగా దేవుడు వారి మీద ఇప్పుడు చూడండి, దేవుని కనికరం, దేవుని జాలి మనకుంటే చాలు, మనుషుల జాలి కాదు. మనుషుల జాలి, మనుషుల ప్రేమ మనకేం చేయలేదు. మనుషులు ఎంతమందిని మనం పోగేసుకొని ఏదో చేద్దాం అనుకున్నా కాదు. దేవుని కనికరం, దేవుని జాలి నీకు ఉండాలంటే ఫాస్టింగ్ ప్రేయర్. ఉపవాసములో వారి ఎడల నేను ఏం కలుగజేస్తాను? జాలిని, జాలి పడుదును.
జాలి పడుదును. నేను వారి దేవుడనైన యెహోవాను.
యెహోవాను
నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరచిపోదురు.
ఆలకింపగా. అంటే ఇంతకుముందు వారికి ఒక ఆలోచన ఉండే, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు, మేము తప్పు చేశాం కదా. ఎప్పుడైతే ఫాస్టింగ్ ప్రేయర్లో వారు దిద్దుకున్నారో విడిచిపెట్టిన సంగతి మరిచిపోతారట. ఎందుకంటే నేను వారి పట్ల జాలిపడి వారి మనవి ఆలకింపగా వారు అంటారు, నువ్వు చూడు, ఉపవాసములో దేవుడు నీ పట్ల జాలిపడ్డమే కాక నీ మనవి ఆలకించి నువ్వు ఇన్ని ఇన్సిడెంట్ జరిగినా వాళ్ళు నన్ను మర్చిపోయారు దేవుడు అనే మనసు, ఆ మాట మర్చిపోయినట్టుగా నీ జీవితంలో గతమంతా మర్చిపోయేటట్టుగా దేవుడు చేయబోతున్నాడు ఈ ఫాస్టింగ్ ప్రేయర్లో.
ఆలకింపగా
ఆమెన్. గత స్మృతులు గతవి మరిచి దేవుని కొరకు బ్రతుకున్నట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ఆమెనని చెప్పండి బిగ్గరగా. నోరు తెరిచి ప్రభువుని స్తుతించండి. మీరు రిసీవ్ చేసుకోండి. ఫాస్టింగ్లో జరిగే విషయాలు ఇవి. ఉపవాస ప్రార్థనలో, ఉపవాస ప్రార్థన అనంతరం దేవుడు చేసే కార్యం ఇది. ఇశ్రాయేలీల ప్రజలు యూదావారి ఉపవాసం అంత గొప్ప కార్యాన్ని చేసింది, మహాసంఘముగా చేసింది, సమకూర్చి గొప్ప గొప్ప కార్యాలు చేసింది. అదేవిధంగా నిన్ను రక్షించే దేవుడను, నీ పట్ల జాలిపడే దేవుడను, నీ కొరకు నీ కార్యం చేసే దేవుడను, నీ మనవి ఆలకించి ఏమంటున్నాడండి?
ఎఫ్రాయిము వారు బలాఢ్యుల వంటి వారగుదురు, ద్రాక్షారసము పానము చేయువారు సంతోషించున్నట్లు వారు మనస్సున ఆనందింతురు.
ఎఫ్రాయిం వారు అవుదురు సంతోషించినట్లు. ఎందుకు అంటే చూడండి, ఆ రోజుల్లో ద్రాక్షరసం మంచి తాగినప్పుడు సంతోషం ఉండేదట. ముఖములు ఏమంటారు, ద్రాక్షరసం ముఖానికి మెరుగునిస్తుంది అన్నట్టు వాళ్ళకి ఆ రోజుల్లో మంచి ఆనందంగా తాగుతూ ద్రాక్షరసం ఎంజాయ్ చేస్తారు. అంటే దేవునిలోనట ఉపవాసం అనంతరం మనసులో ఒక మంచి తిని తాగి ఎంజాయ్ చేస్తున్నప్పుడు సంతోషం కంటే క్రీస్తులో గొప్ప సంతోషాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడట ఫాస్టింగ్లో. నువ్వు అనుకోవచ్చు నీ జీవితం ఇబ్బందికరంగా ఉందని, దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. నీ కుటుంబంతో నీ జీవితంతో జాలి పడే వాళ్ళు ఈ భూమి మీద లేకపోయినా నువ్వు చెప్పింది కొన్నిసార్లు కొంతమందికి మనం ఏం చెప్పినా వారు మనల్ని నమ్మరండి, వినరు. అట్లా ఎవరు మనం విన్నా వినకపోయినా దేవుడు మనతో ఉన్నాడంతే. దేవుడు మన పట్ల జాలి పడతాడట. మనిషి ఆ రోజుల్లో ద్రాక్ష ఎంత సంతోషిస్తారో వారు నా సన్నిధిలో చదువు
ద్రాక్షారసము పానము చేయువారు సంతోషించున్నట్లు వారు మనస్సున ఆనందింతురు, వారి బిడ్డలు దాన్ని చూచి ఆనందపడుదురు.
సంతోషించినట్లుగా ఆనందింతురు. చూచి కుటుంబాలు ఆనందపడబోతున్నాయి, బిడ్డలు ఆనందపడబోతున్నారు. ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ ఆనందం ఉండబోతున్నది. ఏ ఆనందం? తిని తాగితే వచ్చే ఆనందం కాదు, ఆత్మ ఆనందం. గట్టిగా చెప్పండి. అందుకనే దావీదు ఒక ప్రార్థన చేస్తాడు, అయ్యా నీ సన్నిధిలోనే సంతోషం, నీ కుడి చేతిలో నిత్య సుఖాలు, బయట లేదు. పరిశుద్ధాత్మ యందలి ఆనందం అండి, పరిశుద్ధాత్మ యందలి సంతోషం, పరిశుద్ధాత్మ యందలి బలం మనకు ఉండబోతున్నది. ఆమేన్. ఏ ఆనందం కావాలి మనకి? చీర కట్టుకొని నగలేసుకుంటే ఆనందం 10 నిమిషాలు, అందరితో కలిసి మనతో అట్లా ఆనందం కాదు. నిత్య సంతోషం, నిత్య సుఖం మనకు ఉండబోతున్నది ఉపవాసంలో. పరిశుద్ధాత్మ యందలి ఆనందం. బిగ్గరగా చెప్పండి, పరిశుద్ధాత్మ ఆనందం. అందరు చెప్పండి. మరి చూద్దాం కంటిన్యూషన్.
యెహోవాను బట్టి వారు హృదయపూర్వకముగా ఉల్లసించుదురు.
ఎవరిని బట్టి? ఫాస్టింగ్ ప్రేయర్, ఫాస్టింగ్ ప్రేయర్ అనంతరం ఎవరిని బట్టి సంతోషం అండి? యెహోవాను బట్టి ఉల్లసించి సంతోషించి గంతులు వేసే అద్భుతమైన సంఘముగా ఆయన ప్రజల్ని చేయబోతున్నాడు.
యెహోవాను బట్టి.
50 దినాల ఉపవాస ప్రార్థనలలో ప్రార్థన అనంతరం మీకు అంటూ ఒక గొప్ప గమ్యం రాబోతున్నది, ఒక గొప్ప కార్యం జరగబోతున్నది. నీ దుఃఖముకి బదులు సంతోషాన్ని నీకు ఇవ్వబోతున్నాడు.
ఏ వేదన గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నావో ఆ వేదన నుంచి దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. ఆమేనని చెప్పండి. చదువుదాం నెక్స్ట్.
నేను వారిని విమోచించి ఉన్నాను,
ఇది మాత్రం మీరు బాగా ఇది అండర్లైన్ చేసి పెట్టుకోవాలి. నేను వారిని విమోచించి ఉన్నాను.
విమోచించి ఉన్నాను.
అందరు చెప్పండి, ఉపవాసంలో దేవుడు మన కన్నీటిని, ప్రార్థనని, మన యొక్క ఆత్మీయ జీవితాన్నట విమోచించి ఉన్నాను గనుక వారిని
వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను,
నేను నా ప్రజలని విమోచించి ఉన్నాను. దేవుడు విజిల్ కొట్టి సమకూరుస్తాడట ఆయన ప్రజల్ని. నువ్వు ఇక్కడ ఈల వేస్తే కొద్ది దూరం వినపడుతుంది. దేవుడు ఒక్కసారి విజిల్ కొట్టిందంటే ప్రపంచం అంతా కదిలిద్ది అంతే. నెక్స్ట్, మునుపు విస్తరించినట్లు విస్తరించుదురు.
వారు విస్తరించుదురు,
మునుపు, ఆమెన్. గట్టి చెప్పండి, మునుపు. ఇంతకు ముందు చాలామంది అంటారు, మాకు ఇంతకుముందు వ్యాపారం ఇట్లుండే, మా జీవితాలు ఇట్లుండే, ఇప్పుడు ఇట్లా అయిపోయింది. మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు. దేవునికి మహిమ కలుగునుగా. ఒకవేళ ఈ కాలంలో నీ ఆర్థికంగా అన్ని విధాలుగా అంతా కూడా పాడైందేమో, కానీ మునుపటి కంటే విస్తరణ నీ జీవితంలో జరగబోతున్నది. అందుకని మన జీవితాన్ని మార్చుకునే ఫాస్టింగ్, మన అంతరంగంలో మస్టుని, కుళ్ళుని, ద్వేషమని ఇటు చర్చకొస్తూ, అటు అన్యాయం చేస్తూ, అటు మందిరంలో ఉంటూ, అటు పోతూ కీడు చేస్తే ఆ ప్రార్థనలు వినడు దేవుడు. కీడును వదిలి, చెత్త చెదారం వదిలి, నమ్మకంగా ఉండి, ఉపవాసం ఉండి, తగ్గించుకొని, ఏదైనా క్షమించమని అడిగి యథార్థంగా ఉంటే దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చబోతున్నాడు. దేవుడి ప్రవచనం, ఇది ప్రవచనం. చెప్పండి అందరం, ఈల వేసి పిలిచి సమకూర్చెదను, మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు.
సమకూర్చెదను. వారు.
అందరు చెప్పండి, మనము విస్తరించబడబోతున్నాం. చెప్పండి, ఆత్మికమైన విస్తరణ, ఆరోగ్యపరమైన విస్తరణ, కుటుంబపరమైన విస్తరణ, ఉద్యోగపరమైన విస్తరణ, సేవాపరమైన ఆత్మల పంట విస్తరణ, అభిషేకపరమైన విస్తరణ, సంఘాలపరమైన విస్తరణ దేవుడు అనుగ్రహించునుగాక. నేను నమ్ముతున్నాను దేవుని బిడ్డలారా, ఈ ఫాస్టింగ్ డేస్లో మీరు ఒక్కటే పని చేయాలా. ఎవరిక్కడికి వస్తున్నా మీరు గడపాల దేవుని దగ్గర. మీ బలహీనతలు ఒప్పుకోవాలా, దేవునికి మీకు ఆయాసకరమైన క్షమించమని అడగాల, మీ హృదయాలు తెప్పరిల్లాలా, మీ అంతరంగ జీవితం కల్మషం కడుక్కోవాలా, మీరు పరిశుద్ధపరచబడాలా, క్రీస్తు వలె మార్చబడాలా, యోగ్యులుగా అయిపోవాలా, దేవునికి నమ్మకంగా మారిపోవాలా, అంతరంగ జీవితం మారిపోవాలి, శత్రువులుగా వచ్చిన వారు మారిపోవాలండి. అటు ధైర్యం తెచ్చుకోండి, అందరం కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం విన్నారు, ఇది ఎంతమందికి వెళ్తుందో చూడబోతున్నారు. ఈ మాటలు అందరిలో ఫలించునుగాక, వారి హృదయాలు తెప్పరిల్లునుగాక. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.